నెల్లూరు జైలు నుంచి విడుదలైన ఖైదీల దగ్గర, అలాగే జైల్లో ఉన్న ఖైదీల వద్ద కూడా డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు, విలువైన మద్యం అడుగుతున్నాడని పక్కా సాక్ష్యాధారాలతో మెగా నైన్ కు దొరికిన సూపరింటెండెంట్ పై వేటు పడింది. జైలు సూపరింటెండెంట్ శ్రీరామ రాజారావుపై మెగా నైన్ తో పలు కథనాలు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బదిలీ వేటు వేసింది. ఖైదీలకు జైల్లో కావాల్సిన సౌకర్యాలు కల్పించాలంటే కాస్ట్లీ మద్యం, వైన్ కావాలని రాజారావు కోరిన ఆడియో మెగా నైన్ ప్రసారం చేసింది. దీంతో హోంమంత్రి అనిత ఆదేశాల మేరకు జైళ్ల శాఖ ఐజీ పూర్తి స్థాయిలో విచారించి శ్రీరామ రాజారావును స్టార్ ట్రైనింగ్ సెంటర్ కు బదిలీ చేశారు. ఆయన స్థానంలో కొత్త అధికారిగా వెంకటేశ్వర్లను నియమించారు. జైల్లో ఖైదీల నరకయాతనను ప్రజలకు, ప్రభుత్వానికి చేరవేసి ఎంతో మేలు చేసిన మెగా నైన్ టీవీని నెల్లూరు జిల్లా ప్రజలు ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి అందిస్తారు.
రాష్ట్రంలో సంచలనం రేపిన నెల్లూరు జిల్లా సూపరింటెండెంట్ శ్రీరామ రాజారావు లంచగొండ గురించి మెగా నైన్ టీవీలో పలుమార్లు ప్రత్యేక కథనాలు ప్రసారమైన విషయం తెలిసిందే. దీనిపైన రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత వెంటనే స్పందించి జైలు శాఖ ఐజీతో పూర్తి స్థాయిలో విచారణ జరిపించారు. ఈ విచారణలో కొన్ని ఇటు ఏ అయితే వాయిస్ రికార్డులు బయటకు వచ్చాయో వాళ్ళతో వాళ్ళతో మాట్లాడటం, పరిశీలించడం, అదేవిధంగా ఈ ఫోన్పేల ద్వారా అమౌంట్ పోయిందంటం వాళ్ళతో పరిశీలించడం జరిగింది. ఎట్టకేలకు ఈ మెగా నైన్ టీవీలో ప్రసారమైన పలు కథనాలకు స్పందించిన ఐజీ పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోవాలని చెప్పుకోవచ్చు. ఇక్కడ పనిచేసిన శ్రీరామ రాజారావును ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ జిల్లా సబ్ జైల్ అధికారి కార్యాలయం అంటే దీన్ని స్టార్ ట్రైనింగ్ సెంటర్ అంటారు, ఇక్కడికి బదిలీ చేశారు. ఇక్కడ సూపరింటెండెంట్గా ఉన్న అతన్ని ఇక్కడ ఈ యొక్క స్టార్ ట్రైనింగ్ సెంటర్కి బదిలీ చేయడం జరిగింది. కేవలం మెగా నైన్ టీవీలో ఒకటికి రెండు సార్లు ఈ కథనం ప్రసారం అవడంతోనే సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. దీనిపైన ఈ మెగా నైన్ టీవీ ఇటు అమరావతిలో కూడా హోంమంత్రిని ప్రశ్నించడం, హోంమంత్రిని అడగ అడిగిన విషయం తెలిసిందే. దీనిపైన హోంమంత్రి ఆగ మేఘాల మీద ఇటు ఐజీని ఎంక్వైరీకి వేయటం తెలిసిందే. పూర్తి స్థాయిలో విచారించిన ఐజీ ఇది పక్కా నిజం అని తేల్చి అతనిపై బదిలీ వేటు వేశారు. అంటే శ్రీరామ రాజారావు యొక్క లీలలు ఒకటి కాదు, చాలా కొల్ల కొల్లోలుగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇటు చూస్తే తనకు కాస్ట్లీ మందు కావాలని, అదేవిధంగా అమౌంట్ డైరెక్ట్గా ఎలాంటి సిగ్గు శరం లేకుండా డైరెక్ట్గా ఫోన్పే ఇచ్చుకున్న విషయం తెలిసింది. ఇవన్నీ కూడా బయటికి రావడంతో ఇటు జైలు శాఖ ఐజీ తీవ్ర స్థాయిలో దీన్ని పరిగణించి ప్రస్తుతానికి బదిలీ వేటు వేశారు. పూర్తి స్థాయి విచారణ అయిపోయిన తర్వాత బహుశా ఇంకా సస్పెన్షన్ చేసే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనా కానీ రాష్ట్రంలోనే ఇది ఒక ఈ వార్త పెను సంచలనం సృష్టించని చెప్పుకోవచ్చు. ఈ ఈ తెలుసో తెలియక ఈ యొక్క ప్రజలు చేసిన చిన్న పొరపాటుకి ఇట జైలు జీవితం గడపవలసిన పరిస్థితుల్లో వాళ్ళకి అక్కడ ఒక మంచి సంస్కృతి, ఒక మంచి క్రమశిక్షణ నేర్పి వాళ్ళని విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళని బయటకు పంపించవలసిన జైలు అధికారి అంటే డైరెక్ట్ సూపరింటెండెంట్ ఇలాంటి పెద్ద అధికారి ఈ విధంగా తనకు హండ్రెడ్ పేపర్స్ మందు కావాలని, వైన్ కావాలని, అదేవిధంగా ఈ డబ్బులు కూడా నాకు ఇది చాలు ఇంకా కావాలని చెప్పి అడిగిన విషయం, బరి తెగించి అడిగిన విషయం పక్కా ఆధారాలతో మెగా నైన్ టీవీ చేతికి చేరిన విషయం తెలిసిందే. దీనిపైన పూర్తిగా మనం మన channel mega nine T V mega nine T V channel ప్రసారం చేయడంతో ఇటు జైలు శాఖ అధికారులు, రాష్ట్ర హోం హోంమంత్రి కూడా ఆగ మేఘాల మీద విచారణకు ఆదేశించారు. ఈ విచారణలో నిజాలు తేటతెల్లమైంది. అతన్ని అక్కడ అంటే శ్రీరామ రాజారావుని అక్కడ సూపరింటెండెంట్గా తీసేసి ఇక్కడ స్టార్ ట్రైనింగ్ సెంటర్, దీనికి ఇక్కడ ఇన్ఛార్జిగా ఇచ్చారు. బహుశా ఈ ఎంక్వైరీ పూర్తి అయిపోయిన తర్వాత సస్పెన్షన్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనా కానీ మెగా నైన్ టీవీకి జిల్లా ప్రజలు, ఇటు జైలు నుంచి విడుదలైన ఖైదీలు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ శ్రీలతో శ్రీనివాసులు రెడ్డి, నెల్లూరు నగరంలోని స్టార్ ట్రైనింగ్ సెంటర్ నుండి.